నమస్కారం అండి అయ్యా.
నువ్వు
అయ్యా మర్చిపోయారయ్యా, నేనయ్యా పూర్వజన్మలో మీ పనోడు రంగయ్యనయ్యా. అప్పట్లో అవసరానికి మీరు నాకు పది రూపాయలు ఇచ్చారు కదయ్యా, అది ఇప్పుడు పెరిగి వెయ్యి రూపాయలు అయిందయ్యా. మీకు ఇచ్చేద్దామని వచ్చానయ్యా, ఇదిగోండి అయ్యా.
ఇచ్చాడు వెయ్యి రూపాయలు అప్పనంగా ఇచ్చాడు.
నమస్కారం బాబు.
నమస్కారం. మళ్ళీ ఏదైనా బాకీ గుర్తొచ్చిందా?
అవునండి అయ్యా, చిన్న బాకీ గుర్తొచ్చిందయ్యా. ఆ రోజు మా చిన్న ఆవిడతో తిరుపతి వెళ్తూ మీకు వెయ్యి రూపాయలు దాయమని ఇచ్చాను కదయ్యా, తిరిగి ఇవ్వలేదయ్యా మీరు. ఇప్పుడు అది లక్ష రూపాయలు అయ్యిందయ్యా. మీరు ఇచ్చేస్తే మీ రుణం ఉంచుకోనయ్యా.
నాకెప్పుడు ఇచ్చావురా?
నేను నిజాయితీగా వెయ్యి రూపాయలు ఇచ్చినప్పుడు లేని బాధ లక్ష రూపాయలు అడిగితే నీకు వచ్చింది రా.
ఓరు నాయనో, నన్నే ముంచేసావు కదరా.